ఏం చేస్తారే అందుకే డ్రెస్సులు మార్చారు.
ఎస్, ఇది మర్రి గులాబ్ చెట్టు.
బర్రెలను తీయక గిట్ పట్టుకో.
ఇది మా బర్రె, ఇది దాని పిల్ల.
ఏ తీయరా బర్రెలు, నిన్నగా బర్రెలు ఉన్నాయా?
సారీ,
భాగ్యకి పెట్టామంటే చెప్పు.
ఈ పూలను నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఫ్రెండ్స్, బట్ నాకు ఈ నేమ్ తెలియదు. ఒకవేళ మీకు ఈ చెట్ల పేరు తెలిస్తే కామెంట్ చేయండి. చిన్నప్పుడు నేను ఈ పువ్వులు తెంపి ఇట్లా తినేదాన్ని, కొంచెం తీయగచ్చేది.
కల్లా నవ్వుతారా?
ఇప్పుడు కూడా వస్తుంది ఫ్రెండ్స్.
గాయస్ చూడండి, ఇది అంతా మా పొలమే.
మా డాడీ ఏమో
ఇక్కడైతే మా మమ్మీ కొన్ని చెట్లు పెట్టింది. అక్కడ కనిపించే తాటి చెట్లు అన్నీ మావే. కనిపిస్తున్నాయా మీకు?
గిది చూడు, గిది ఇది దొండకాయ చెట్టే కదా చూడే,
కాదు.
చూడండి నేచర్ ఎంత బాగుందో.
దీని కాయలు కాసినాయి.
అక్కడ కొంచెం దూరంలో అయితే కొన్ని గుట్టలు కూడా కనిపిస్తున్నాయి. అండ్ నియర్లో చందనం చెట్లు, ఇది మా రిలేటివ్స్. చూడండి ఎంత బాగుంది నేచర్. చూడండి మా మమ్మీ పెట్టింది కోకోనట్ ట్రీ. ఇక్కడ వేప చెట్టు కూడా ఉంది. ఇవన్నీ మా ఇంటి చుట్టూ ఉన్న తాటి చెట్లు. చూడండి ఈ పొలం అంతా మా ఇంటి వెనకాలది.
ఎందుకు గీ పువ్వులు మంచిగా ఉన్నాయి.
ఏ ఇవి మంచిగా ఉన్నాయి తీయే.
కోతి ఉన్నది ఫ్రెండ్స్, అక్కడ సైడ్ ఉంది కోతి.
ఎక్కడుంది? అటు సైడ్ ఉంటే నీకేమైతుంది?
ఎక్కడ నీకేంది?
ఒక్కటే ఉంది, నాకు భయం అవుతుంది. నాకు బాగా నాకు భయం అవుతుంది.
ఏది ఎక్కడుందా? అక్కడ ఉంటే ఇక్కడ
ఇంత మెరుగు పిత్తలు లాగా చేస్తుంది ఫ్రెండ్స్.
అబ్బాయి చెట్లు మస్తున్నాయి చూడు.
తీయే.
జూమ్ పెట్టినావా నే మంచిగా కనిపిస్తలేదు.
ఇక్కడ బాగున్నాయి కంటిన్యూ కాదు తీయే. ఆ ముందు అవి ఏం చేస్తలేవు.
ధైర్యం చేసి ఒక అడుగు ముందుకేయాలి ఎప్పుడైనా. అమ్మా గివేం చెట్లే బయట.
ఒక కట్టె తీసుకొని రమ్మని చెప్పిన ఎవరు తెచ్చిండు కట్టే? ఎవరు తెలియదు. ఇవి మంచిగా ఉన్నాయి బారమ్మ.
అయ్యో మీరు ఎందుకు అట్లా ఎత్తారు? ఏడుంది అసలు నాకు కనిపిస్తలేదు.
గిక్కడనే గిది.
అది అటు చూస్తుంది, మనం ఇటు చూసుకుంటూ పోవాలి.
ఎందుకే
దారి చాలా గలీజ్గా ఉంది ఫ్రెండ్స్, మొన్ననే వాన కొట్టింది,
అందరు లెఫ్ట్ రైట్ తీసుకుంటారు. ఎక్కడ కల్లా తిరుగుతుంటారు.
భయంగా ఉంది పోవడానికి, కోతులున్నాయి అనిపిస్తుంది.
కోతులు ఉన్నాయి చూడు ఫస్ట్.
అబ్బా మీరు ముందు వర్రి, మీరు ముందు వర్రి.
భయం అవుతుంది మరి.
పెద్దది ఉన్నది పెద్దామే.
ఏమైంది?
ఏమైంది?
ఏ పెద్దది అన్నావు కదనే.
ఇవ్వే పెద్దదానికి అంటుందా?
ముందట మీ వెనక మీ మొత్తమా?
ఏమైంది? పా
ఏం పాముల
పాలపింద ఫ్రెండ్స్, కొంచెం ఆగండి.
ఫస్ట్ ఆప్షన్ నడు. ఈ సత్యనారాయణ పువ్వు
పాల బిందె కరిగితే ఏడు బిందెల పాలు తాగమని చెప్పారు చిన్నప్పుడైతే.
అమ్మో
ఫ్రెండ్స్ చెప్పు.
బ్లాగ్ కోసం అని వచ్చింది, చెప్పు తగ్గొట్టుకున్నది. ఇంటికి ఇంకా మా అమ్మ తిడుతుంది ఇప్పుడు. ఇక్కడ ఏమంటారు, పట్టుకుచ్చు చెట్లు ఫ్రెండ్స్. ఏ పువ్వు, ఏ పువ్వు? ఇది అడవి తంగడి ఫ్రెండ్స్, కానీ ఇంట్లో ఉంది. తంగడి అనేసరికి నిన్న అయిపోయింది.
తీసుకున్నాను.